మీకు రక్షణ కలగాలంటే, మీకు మేలు కలగాలంటే, మీకు స్వస్థత కలగాలంటే, మీకు పాప క్షమాపణ కలగాలంటే, మీకు పరలోక భాగ్యం కలగాలంటే,
యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి.
మీకు మోక్ష భాగ్యం కలగాలంటే, జై బోలో క్రీస్తు మహారాజుకే.
యేసుని నమ్మాలి.
జై బోలో క్రీస్తు మహారాజుకే. జై బోలో క్రీస్తు మహారాజుకే.
బాప్తిసం తీసుకుంటే ఏం జరుగుద్ది?
రక్షణ తీసుకుంటే పరలోక రాజ్యానికి చేరబడతాం.
నమ్మి బాప్తిసం తీసుకుంటే
మారు మనసు పొంది అప్పుడు రక్షణ
వస్తుంది. సరే, నీ పేరేంటి?
Honey Grace.
Honey Grace. అమ్మా హనీ గ్రేస్, నీవిచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారం బట్టి, తండ్రి కుమార బీగబెట్టి ఒకడమా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో బాప్తిస్మం ఇస్తున్నాను తండ్రి.
హల్లెలూయా.
దయగలిగిన మా తండ్రి, కృప కలిగిన మా రక్షకుడు, బిడ్డలను ప్రేమించిన ఆయన నీతి రాజ్యానికి వారసురాలుగా మీరు ముద్రించినందుకు వందనాలు. ఈ నామంలో నూతన జన్మ అనుభవంలోనికి మీరు నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇది మొదలుకొని నాయన ఈ శ్రేష్టమైన ఆహారం పట్ల బిడ్డ దినదినం మంచి ఆసక్తి కలిగి నీ ఆహారమును భుజిస్తూ, అదిగో గొర్రెల మందలో చేర్చబడిన ఆయన నీ మందలో కలిసి నీవిచ్చే ఆహారం భుజిస్తూ పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి బలము, శారీరకమైనటువంటి బలం పొందుకొని నీ కొరకు నమ్మకస్తురాలుగా జీవించడానికి సహాయం చేయమని యేసు ప్రభు ఘననామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నూతన జన్మ శుభాకాంక్షలు. చాలా నాకు అద్భుతమే. మోకరించు.
జై బోలో క్రీస్తు మహారాజుకే, రాజుకే, రాజుగారు నమ్ముకున్న యేసు రాజుకే, రాజుగారికి రక్షణ ఇచ్చే యేసు ప్రభువుకే, పాపములను క్షమించే యేసు ప్రభువుకే.
కుమారుడు, నీ పేరేంటి? యేసురాజు. ఎందుకు వచ్చావు ఇక్కడికి? బాప్తిసం తీసుకోవడానికి. ఏంటంటే బాప్తిసం తీసుకు వచ్చేది? మరి ఆ మాట అలానే నమ్ముకుని అనేటువంటి ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఆ రక్తం చేత నేను కడగబడితే నా పాపాలన్నీ పోతాయి అనేటువంటి విశ్వాసం నేను కలిగి, ఆ పాపంలో ఉంటే నరకానికి పోవాల్సి వస్తుంది. నరకం నుంచి విడుదల పొందుకొని దేవుని రాజ్యంలో నేను యుగాయుగములు సంతోషించాలి. ఆ ఆశతో నేను బాప్తిసం తీసుకోవడానికి వచ్చిన్నాను. కుమారుడా, నీవిచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, రాజు అనేటువంటి నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను. తండ్రి, కృప కలిగిన మా పరిశుద్ధుడా, నీ ఘననామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి.
సర్వేశ్వరుడా, ప్రత్యేకమైనటువంటి మంచి సమయాన్ని మీరు వారికి కేటాయించి ఈ సాయంకాల సమయంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కుమారుడు రాజుని అందు విశ్వాసం ఉంచి నీటి బాప్తిసం ద్వారా నిన్ను కనపరిచి నీ మందలో చేర్చబడి నీ కొరకు సాక్షిగా జీవించాలని ఆశని వ్యక్తం చేసి ఉన్నారు. బిడ్డ ఆశని మీరు ఆశీర్వదించి దీవించిన ఆయన ఇది మొదలుకొని నీ మందలో చేర్చుకొని, నీ మందలో చేర్చుకొని నాయన, నీ మందలో చేర్చుకొని ఆయన ఉన్నతమైన ఆహారం, ఉన్నతమైన ఆహారం, పరిశుద్ధమైన ఆహారం, నీతియుక్తమైనటువంటి ఆహారం, ఉన్నతమైన ఆహారంతో పెట్టి బిడ్డని పరిపూర్ణంగా ఆధ్యాత్మికంగా పెంచి అభివృద్ధి చేయమని ఈ దీన దాసుని ఈ సమయమందు శిలువ ముద్ర వేసి ఈ నీ కుమారుని మీ మందలో చేరుస్తూ ఉన్నాను తండ్రి.
ఆమేన్. అవును, ఇది మా అందరికి పెట్టే ఆహారం.
ఆమేన్. హల్లెలూయా.
Happy happy Christmas, merry merry Christmas.
నాకు
అత్తకు చూపి, అత్తకు చూపిరా.
నూతన జన్మ
శుభాకాంక్షలు.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
అమ్మా, ఎందుకు వచ్చావు?
ఇదిగో ముఖ్యలా పట్టుకో.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? అమ్మా, ఎందుకు తీసుకుంటున్నావు? ఆయన కార్చిన రక్తం నేను ఆశ్రయించడం ద్వారా యేసు రక్తం ప్రతి పాపము నుండి విడుదల కలుగ చేయను. అది నేను నమ్మి ఆయన రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను.
ఏ అఖిల్ తోసేస్తా నిన్ను.
ఆయన మందలో నేను చేర్చబడి ఆయన కొరకు నమ్మకంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నాను. అంతేనే తేడా లేదు, ఓకేనా?
కట్టరా.
అయితే కుమార్తె, నీవు ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి ముక్కు పట్టుకుంటాగా సరే.
ఆమె పట్టుకుందిలే, ఆమె పట్టుకుందిలే, నువ్వు పట్టుకోమా. ఇది ఎలా పట్టుకో తల్లి, ఇదిగో ఇదిగో ఎలా, ఓకేనా?
ఓకే ఓకే. కుమార్తె, నీవు ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో నీకు బాప్తిస్మం ఇస్తున్నాను తండ్రి.
యేసు నామములో ఆమేన్, ఆమేన్. వెరీ గుడ్. అది అలా రావాలి, అలా పడితే
తన భవిష్యత్తులో నీ ప్రేమను కలిగి, నీ ప్రేమ చేత నింపబడి, నీ ప్రేమ చేత పరిపూర్ణంగా ఆకర్షితురాలై నీ కొరకు సాక్షిగా జీవించడానికి సహాయం యేసు ప్రభు ఘననామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. హల్లెలూయా. Happy happy happy. అరే అమ్మా,
నీ పేరు సురేఖ. కుమార్తె, నీవిచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి అడగలేదు
అమ్మ పేర్లు అయ్యాక పిల్లలు
అమ్మ నువ్వు ఎందుకు వచ్చావో చెప్పావా? చెప్పు.
అహిల్ శౌర్య చూడు, శౌర్య
వీళ్ళందరూ సాక్షులుగా ఉంటారు నీకు, అందుకని చెప్పిస్తున్నాను నేను.
ఫోటో
ఎందుకంటే వీళ్ళందరూ సాక్షులు. ఏదన్నా కొంచెం నీలో వాళ్ళందరూ అడుగుతారు, ఎందుకు తీసుకున్నావు బాప్తీసం, ఎవరికి చెడ్డ పేరు చేస్తావు అని అందరూ అడుగుతారు.
అయిపోయింది. సుధీరన్న బట్టలు అంటున్నాడు ఎక్కడానికి పొట్టు
అందుకని అంతమంది నేను సాక్షిగా పెడతాను, అందరూ నీకు సాక్షులు. అందుకని జాగ్రత్తగా ప్రభు సాక్షిగా బ్రతుకు.
నేను దూకేస్తా.
దేనికి తీసుకుంటున్నావు బాప్తిసం?
నువ్వు ఇచ్చిన నోటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో బాప్తిసం ఇస్తున్నాను తండ్రి.
లోపలికి దూకుతామమ్మ.
ఆమేన్. యేసు రక్తమే జయం. హల్లెలూయా. Happy happy Christmas. Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas. నా యేసు రాజు నాకై పుట్టెను.
చుట్టేసాడు.
నీ కొరకు బిడ్డ బలవంతురాలుగా సాక్షిగా జీవించలాగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను నిన్ను మహిమపరిచేటువంటి పాత్రగా సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
కింద దిగు, కింద దిగు.
నూతన జన్మ శుభాకాంక్షలు. ఓకే.
బాగా అన్నయ్యమ్మా.
సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక యేసు నామములో బాప్తిసం ఇస్తున్నాను తండ్రి.
హల్లెలూయా. జీసస్ హల్లెలూయా.
మొదలుకొని
ఇంకొన్నారా?
స్కూల్ ఉన్నారు, ఏం చేస్తావు?
ఇంతకు నిన్ను తన నీ
ఇంకొకరు ఉన్నారా? ఇంకొకరు లేరు. ఐదుగురు,
అయిపోయారు ఆరుగురు.
కాపుదల ఉంచి సంరక్షించిన ఆయన నీ ఆహారం
ఆరుగురేనా? ఐదుగురు కదా. ఐదుగురు అయ్యారుగా.
ఐదు ఇంకెవరున్నారు?
పోషించబడుతూ
మీరా?
నీ మార్గంలో నడుస్తూ నీ కొరకు తను అందరూ కూడా సాక్షులుగా జీవించలాగిన సహాయం చేసి ప్రియ దేవుని బిడ్డల కుటుంబాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మీరు అక్కడ ఉన్నారు. ఫోటోలో పెడతాను చెయ్య.
లేకండి లేకండి, ఆంటీ వచ్చింది, లేకండి.
నూతన జన్మ శుభాకాంక్షలు అమ్మా. హ్యాపీ.
కుమారుడా
ఓకే, చేతిలోను నమస్కారం చేసినదా ఎంత అది?
3 2
Okay, very good.
కుమారుడా డేవిడ్ రాజ్, నువ్వు నాకు నీవు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి డేవిడ్ రాజు అనేటువంటి నామకరణములో నీకు బాప్తిసం
20 22 30 30 31 33 33 35.
తండ్రి యొక్క తండ్రి యొక్క కుమారుని యొక్క యేసు నామములో ఆమేన్.
ఇస్తున్నాను తండ్రి. ఆమేన్.
హల్లెలూయా.
ఇప్పటికి 10 నిమిషాలు అయింది.
హల్లెలూయా. హల్లెలూయా. నీ పాపం పోవాలంటే, నీకు శాంతి కలగాలంటే, స్వస్థత కలగాలంటే
చేత ఆధ్యాత్మికంగాను శారీరకంగాను బలవంతుడై తన కుటుంబానికి సాక్షిగా, తన బంధువులకు సాక్షిగా, సంఘానికి సాక్షిగా, సంఘానికి పేరు తెచ్చేటువంటి బిడ్డగా జీవించడానికి, సంఘ పరిచర్యలో బిడ్డ ఏమాత్రం వెనకబడకుండా నాయన, ఇది నాది, నాది, నా ప్రభుదంటే నా తండ్రిది, నా ఇల్లని అయా ఈనాడు ప్రతి చర్చెస్ ఎవరి మధ్య వాడు నా ఇల్లు, నా గృహం అని ఇంటికంటే ఎక్కువగా చర్చెస్ గౌరవించాలి, చర్చెస్ పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. అలాంటి శ్రద్ధతో ఈ కుమారుడు నడవడానికి సహాయం చేసి నీవు మాత్రమే కుమారుడు ద్వారా మహిమ తెచ్చుకునమని యేసు ఘననామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. నూతన జన్మ శుభాకాంక్షలు. యేసు ప్రభు ఆయన యెరూషలేము పట్టణానికి వెళ్ళినప్పుడు దేవాలయంలోకి వెళితే ఆయన చాలా బాధపడ్డాడు. ఒకసారి అందరూ వినాలి. ఆయన చాలా అక్కడ పరిస్థితులను చూసి చాలా బాధపడ్డాడు. అది దేవుని ఇల్లు, ఇది ప్రార్థనా మందిరం అనబడును, ఇది మీరు వ్యాపారపు ఇల్లుగా చేశారు, దొంగల గుహగా వ్యాపారం. అక్కడ వేరే వ్యాపారాలు జరగకూడదు. ఏంటి నువ్వు గొప్ప నేను గొప్ప అనేటువంటిది కూడా అక్కడ ఆధిక్యతలుగా ఏమి ఉండకూడదు. ఇది ప్రార్థనా మందిరం, ఇది ప్రార్థనా మందిరం. దాన్ని చాలా గౌరవించాలి, దానికి విలువనివ్వాలి. మనకి మన ఇంటికంటే ఎక్కువ గౌరవం ఇవ్వాలి. అప్పుడే మనకు ఆశీర్వాదం. మీ ఆశీర్వాదం కోరుకుని నేను చెప్తున్నాను.
ఆమేన్.
మన ఇంటికంటే ఇది అనేకులు ప్రార్థన చేస్తునే ప్రార్థనా మందిరం అది. దేవుడిని దేవుడు దేవుడు దేవుడుగా ఆయన ఉంటాడని ఇప్పుడు సొలొమోను గారు కూడా దేవాలయం కట్టినప్పుడు ఆయన అదే ప్రార్థన చేశాడు. అయ్యా, ఈ దేవాలయంలోకి వచ్చి ఎవరైతే చేతులెత్తి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన మీరు ఆలకించమని మందిరం కట్టినప్పుడు ప్రార్థన చేశాడు ఆయన.
ఆలకించు.
అందుకనే మందిరానికి రావాలి, మందిరం యొక్క విలువ తెలియాలి. చాలా మందికి మందిరం విలువ తెలియట్లేదు. అందుకే మరొకసారి ప్రేమతో చెప్తున్నాను, మందిరాన్ని చాలా గౌరవించాలి. బిడ్డలు, చిన్న బిడ్డలు సహా పెద్దవాళ్ళు సహా మందిరం పట్ల మంచి గౌరవం కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మందిరం అంటే అశ్రద్ధగా ఉండకండి, అలక్ష్యముగా ఉండకండి. దేనికోసం వచ్చామంటే దేవుని మహిమపరచడానికి, దేవుని మహిమపరచడానికి.
అందరూ ఉన్నారో లేదో చూడాలి.
అంతేగాని మరి లోకంతో సహవాసాలు కూడా పనికిరావు. దేవుని మహిమపరచడానికి ఇక్కడికి వచ్చాం. ఇంకా రెండో
ఉండకూడదు.
జాస ఉండకూడదండి. దేవుని నామానికి అవమానం అది. ముఖ్యంగా యవ్వన బిడ్డలు ప్రత్యేకించి మాటలు గ్రహించండి. దేవునితో సహవాసం చేయండి. దేవుడు అంటే దహించు అగ్ని. ఏ మాత్రం తేడా వచ్చినా ఇక్కడ ఉండదు, ఆ అగ్ని అక్కడ ఉంటది. ఇక్కడేమనండి, ఇక్కడ ప్రేమ స్వరూపి, అక్కడేమో దహించు, ఇక్కడే ప్రేమ స్వరూపి.
అగ్ని.
ఇక్కడ ఉన్నంతకాలం నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, ఏమనడు. కానీ దహించు అగ్నిగా రేపటి దినమున ఎలా వస్తాడైనా గర్జించు సింహం వలె వస్తాడు, కొదమ సింహంలాగా. అమ్మా, అది గుర్తుంచుకోవాలి. అది గుర్తించుకోకుండా ప్రభుని భయభక్తులతో వెంబడించలేరు. భయభక్తులు కలిగి వెంబడించండి. ఇక్కడ ఈ లోకంలో మనకి జ్ఞానం పనికిరాదు. మన జ్ఞానం ఉపయోగించుకోవడం, ఏదో ఎర్రెర్రి మాటలు మాట్లాడతాం. మన జ్ఞానం ఉపయోగించుకోవడానికి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. నేను ఇక్కడ జ్ఞానం కలిగి ఉంటాను అని వీళ్ళందరి ముందు నేను జ్ఞానం కలిగి మాట్లాడాలి, నేనే పెద్దని నేనే గొప్ప అని అనిపించుకోవాలని కూడా మాట్లాడుతుంటారు. దేవుని కంటే ఎవరు కనులు కాదు. మనం ఆ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతాము, ఎంత హెచ్చించుకుంటే అంత తగ్గించబడతాము. ఇక్కడ మనం అందరూ అనుకోండి, అందరికంటే నేనే బిడ్డ, నేను చిన్న బిడ్డ అనుకోవాలి. చిన్న మనసు కలిగి ఉన్నాను. అలాంటి వారికే దేవుని సన్నిధానంలో స్థానం అన్నదని నేను ఖచ్చితంగా చెప్పాడు. దయచేసి మెలకువ కలిగి ఉండండి, పసిబిడ్డల వలె ఉండండి, తగ్గించుకోనండి, దేవుని కృపకు పాత్రలు కండి. మీ అందరికీ మరి ఒక పర్యాయ నా నిండు వందనాలు. God bless you. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.